అందరూ ఒకసారి భారతి.
महात्मा गांधी की, महात्मा గాంధీ की, పొట్టి శ్రీరాములు की, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి,
ఇప్పుడు అరసండి.
పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, మహాత్మా గాంధీ की, మహాత్మా గాంధీ की, మహాత్మా గాంధీ की.
ఈరోజు పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా మన వెల్దుర్తిలోని వె- వెల్దుర్తిలోని పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకి పూలమాల వేయడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు మన తెలుగు జాతి సపరేట్గా ఉండాలని చెప్పేసి మన స- ఆంధ్ర స- సపరేట్ రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాదీక్ష చేసి మన తెలుగువారికి సపరేట్గా ఆంధ్ర రాష్ట్రం రావాలని ఆయన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వర్ధంతి సందర్భంగా మన వెల్దుర్తిలోని ఆర్యవైశ్యులు అందరూ ఆ, అందరూ కలిసికట్టుగా వచ్చి వర్ధంతికి పూలమాల వేసి ఆ, జరిపించడం జరిగింది. అదేవిధంగా ఆ, ఇప్పుడు మన స- అమరావతిలో కూటమి ప్రభుత్వం మన అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు స్థలం కేటాయించడం జరిగింది. వాటికి వారికి మా ఆర్యవైశ్యులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మార్చి నెలలో మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఆ, సుమారు వంద కోట్ల బడ్జెట్తో ఆర్యవైశ్యులందరూ కలిసి భారీ ఎత్తున ఆడిటోరియము, మెమోరియల్ ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రభుత్వానికి మేమెంతో రుణపడి ఉన్నాము. ఆ.